హాయ్ వ్యూయర్స్, ఈరోజు ఒక చిత్రమైనటువంటి సంఘటన గురించి డిస్కస్ చేద్దామని మీ ముందుకు వచ్చాను. మొన్న రీసెంట్గా ఒక కుర్రోడు స్మార్ట్ ఫోన్ ఇవ్వలేదని తల్లిపై కత్తితో దాడి చేసి చంపేసినటువంటి సంఘటన మీరు వార్తాపత్రికల్లోనూ టీవీలోనూ చూసుంటారు. ఎంత దురదృష్టకరమైనటువంటి సంఘటన అంటే, కేవలం స్మార్ట్ ఫోన్ కోసం కన్న తల్లిని చంపేసినటువంటి సంఘటన అంటే చాలా చాలా కలిచివేసింది, చాలా బాధేసింది. అసలు సమాజం ఎటు వెళ్ళిపోతుంది, అసలు పిల్లలు ఎలా తయారవుతున్నారు అనేటువంటి ఆందోళన చాలా చాలా బాధేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ అంతటికి కారణం ఏంటనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. పేరెంట్స్ వల్లే పిల్లలు అలా తయారవుతున్నారు. ఎందుకంటే మనకి విద్యాబుద్ధులు నేర్పించాలనేటువంటి ఉపాధ్యాయుడు బాధ్యతల నుంచి పరిస్థితుల వల్ల వైదొలిగిపోయాడు. అలాగే క్రమశిక్షణ నేర్పించాల్సిన తల్లిదండ్రులు పిల్లల్ని గాలి కొదిలేస్తున్నారు. అందువల్లే పిల్లలు నేరస్తులుగాను తెలియనటువంటి పిచ్చి చేష్టలకి వెళ్ళిపోవటం ఇవాళ మనం సమాజంలో నిత్యం చూస్తున్నాం. ఎందుకంటే స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలు విద్యాబుద్ధులు నేర్పాల్సినటువంటి ఉపాధ్యాయులు వాళ్ళు ఏదైనా ఒక సమయంలో పిల్లల్ని క్రమశిక్షణలో పెట్టడానికో లేదా మంచి పాఠాలు వాళ్ళకి అభ్యసించడానికి దండించో బెదిరించో చేస్తే కనుక తల్లిదండ్రులు ఊరుకోవట్లేదు. ఈరోజు ఎలా అంటే ఉపాధ్యాయులపై కేసులు పెట్టడం, లేదంటే కనుక వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేసేటువంటి పరిస్థితి రావడం వల్ల ఈ పరిస్థితి దాపరించింది. ఎందుకంటే పిల్లలకి ఏదైనా క్రమశిక్షణ కోసం దండన చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాదాపుగా 90% మంది టీచర్స్ ఎవరైతే ఉన్నారో పిల్లల్ని క్రమశిక్షణ చేయడానికి, విద్యాబుద్ధులను ఏర్పరించడానికి దండిస్తారు తప్ప వాళ్ళకి ఏ రకమైనటువంటి వ్యక్తిగత ద్వేషం లేదనే సంగతి తల్లిదండ్రులు గ్రహించట్లేదు. పిల్లోడు హోంవర్క్ చేయలేదనో లేకపోతే స్కూల్లో చెడుగా ప్రవర్తించాడనో మాస్టర్ దండిస్తే కనుక తక్షణమే 24 గంటల్లో పేరెంట్స్ స్కూల్కి వెళ్ళిపోయి పెద్ద పంచాయతీ పెట్టడం, మీటింగ్ పెట్టడం, ఇవన్నీ మనం చాలా సందర్భాల్లో చూస్తున్నాం. ఎందుకు చేస్తాడండి? ఆయనకేమైనా వ్యక్తిగతమైనటువంటి కక్ష ఉంటుందా పిల్లల మీద? వాళ్ళ పిల్లలకి వాళ్ళకి పిల్లలు ఉంటారు కదా, ఉపాధ్యాయులకు కూడా చాలా పిల్లలు ఉంటారు కదా, అలాంటిది ఎందుకు దండిస్తాడు అనేటువంటి కనీస ఇంగిత జ్ఞానం పేరెంట్స్కి లేకుండా పోయింది. మా అబ్బాయి హోంవర్క్ చేయకపోయినా ఏం అనద్దండి, అలాగే చెడుగా ప్రవర్తించినా మీరు ఎలాంటి చర్యలు తీసుకోవద్దండి అని తల్లిదండ్రులే చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అనేది బాధ్యత కలిగినటువంటి పేరెంట్స్ ఆలోచించాల్సినటువంటి సమయం ఇది. ఎందుకంటే మా అబ్బాయికి చదువు రాకపోయినా పర్లేదండి, చదువుకోకపోయినా ఏం ఇబ్బంది లేదండి, మాకు కావాల్సిన ఆస్తిపాస్తులు ఉన్నాయి, మీరు మాత్రం మా అబ్బాయిని ఎలాంటి దండించద్దు, కొట్టద్దు, తిట్టద్దు అంటున్నారండి. అసలు భయం లేకపోతే, సంస్కారం లేకపోతే చదువు ఎలా వస్తుందండి? అసలు ముందర ఉపాధ్యాయుడిపై గౌరవం లేకపోతే పిల్లాడికి అసలు ఎలా నేర్చుకుంటాడు? చూడండి, వాడు హెయిర్ కట్ చాలా దారుణమైనటువంటి హెయిర్ కట్ చేస్తాడు. ఎక్కడో టీవీలో చూసో లేకపోతే ఇంకోటి చూసో సినిమాల్లో చూసో హెయిర్ కట్ చేస్తాడు. నీకు హెయిర్ కట్ ఎవరు చేశారా, చేయించారా అంటే మా నాన్న అని చెప్తూ ఉంటాడు. ఎంత దురదృష్టం అండి. ఒక సంస్కారవంతంగా అంటే మన ఆహార్యం బాగోవాల్సినటువంటి బాగా ఉండాల్సిన చెప్పాల్సినటువంటి తల్లిదండ్రులే చిరిగిపోయిన జీన్స్ వేయించటం, లేదంటే ఆడపిల్లలకి చిన్న చిన్న నిక్కర్లు వేయించటం, అలాగే ఈ నడుం భాగం కనిపించేటట్టు డ్రెస్సులు వేయటం, ఆహార్యం నేర్పి సమాజంలో పంపించటం తల్లిదండ్రులకు ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు ఒక్కసారి ఆలోచించండి. మన చిన్నతనంలోని మన వయసులో మా పేరెంట్స్ అయితే కనుక నేను కాలేజీ చదువుకునే సమయంలో లోనా కొనిపించలేకపోయానండి. లోనా అడిగితే నాకు కొనివ్వలేదు. సరే, ఇప్పుడు చూస్తే కనుక హిమాలయ బైకులు, BMW బైకులు, ఇలాంటి బైకులు కొనిచ్చి ఇంటర్మీడియట్ పిల్లలకి పంపిస్తున్నారు. వాడేమో హై స్పీడ్లో వెళ్ళిపోవటం, 150, 140, 160 స్పీడ్లో వెళ్ళిపోవటం, ఏ డివైడర్నో తాకటం, గాయాలు అవటం, కోమాలోకి వెళ్ళిపోవటం, ప్రాణాలు పోవటం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. చిన్న చిన్న నేరాలు చేసినప్పుడు వాళ్ళని మందలించకపోవటం, చిన్న చిన్న తప్పులు చేసినప్పుడు వాళ్ళని క్రమబద్ధీకరించకపోవటం, ఇదంతా కూడా తల్లిదండ్రులే తప్పు కదండి. ఎందుకంటే 90% వాడు విద్యాబుద్ధులు కానీ, సంస్కారం కానీ, బుద్ధి కానీ ఇవన్నీ ఎక్కడ నేర్చుకుంటాడండి? స్కూల్లో నేర్చుకుంటాడు. ఆ స్కూల్లో విద్యాబుద్ధులు నేర్పించాల్సినటువంటి టీచర్స్ని తల్లిదండ్రులు బెదిరిస్తే వాళ్ళు ఏం నేర్పుతారు? పిల్లడు ఏం నేర్చుకుంటాడు? పిల్లాడికి ఉపాధ్యాయుడిపై, గురువుపై గౌరవము ఉండేటట్లు మా నేర్పాల్సిన బాధ్యత తల్లిదండ్రులది. అలాంటి తల్లిదండ్రులు నువ్వు మాస్టర్ని లెక్క చేయక్కర్లేదు, మనకు కావాల్సినంత ఆస్తిపాస్తులు ఉన్నాయి, నీకు చదువుకోకపోయినా పర్లేదని తల్లిదండ్రులే చెప్తే ఇంక వాడేం చదువుకుంటాడండి? కాబట్టి వాడంతా కూడా నేరస్తుడిగా, నేర ప్రవృత్తిగా సినిమాలు చూసి మీడియా ప్రభావం వల్ల మారిపోతున్నాడు. ఇంకా మీకు చూసుకుంటే కనుక ఇంట్లో చూడండి, అసలు సంస్కారమే మనం నేర్పట్లేదు. ఎవరైనా ఇంటికి అతిథులు వస్తే వాడు తండ్రి పెట్టుకుని టీవీ చూస్తూ ఉంటాడు. వచ్చినటువంటి అతిథులకి లేకపోతే బంధువులకి మంచినీళ్ళు తాగుతారా అని అడగటం అనే మర్యాద, సంస్కారం లేదు. కనీసం వచ్చిన వాళ్ళు ఎవరో కూడా ఇతనికి, పిల్లాడికి తెలియదు. అలాగే ఇంట్లో చిన్న చిన్న పనులు, కారు తొడమనో బండి తొడమనో తల్లిదండ్రులు చెప్పేటువంటి ధైర్యం లేదు. చెబితే వాడు చాలా ఇసుకుంటాడు. లేకపోతే కిరాణా షాప్కి వెళ్ళి ఏదో ఒక సరుకులు తీసుకురారనో, లేకపోతే సంతకెళ్ళి పలానా తీసుకురారనో తండ్రికి సహాయంగా ఏదో చిన్న పని చేయమంటే చాలా విసుగు, కోపం అన్నీ వచ్చేస్తాయి ఉంటాయి పిల్లలకి. ఎందుకంటే ఎదిగే పిల్లాడికి ఇవన్నీ నేర్పాలండి. ఎందుకంటే ఆడికి బాధ్యత నేర్పాలి, సంస్కారం నేర్పాలి, అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధ నేర్పాలి, కుటుంబ బాధ్యత గురించి తెలియజేయాలి. ఇవన్నీ తెలియజేయాల్సిన బాధ్యత ఇంటికాడ తల్లిదండ్రులది, స్కూల్లో ఉపాధ్యాయులది. ఉపాధ్యాయులు విద్యాబుద్ధులు నేర్పాల్సిన సంస్కారం నేర్పాల్సినటువంటి ఉపాధ్యాయులనేమో మీరేం నేర్పద్దు, మీరేం చేయొద్దు, మా వాడిని కొట్టద్దు, హోంవర్క్ చేయకపోయినా ఏమనద్దు, చదవకపోయినా ఏమనద్దు, మార్కులు రాకపోయినా ఏమనద్దు. మరి ఎందుకంటే స్కూల్కి పంపించడం, ఇంకా ఏదో పనిలో పెట్టుకోవచ్చు కదా. కాబట్టి విద్యాబుద్ధులు నేర్పాల్సినటువంటి ఉపాధ్యాయుల్ని గౌరవించేలాగా తర్ఫీదు పిల్లలకి మీరు ఇంట్లో ఇవ్వండి. అలాగే ఇంటికాడ సంస్కారం నేర్పండి. ఇంటికి వచ్చినటువంటి అతిథులను గౌరవించడం, ఇంట్లో చిన్న చితక పనులు చేయించడం, ఇవన్నీ కూడా తల్లిదండ్రులుగా మీ బాధ్యత అండి. ప్రేమ వేరు, గారాబం వేరండి. ప్రేమగా ఉండండి తప్ప అతి గారాబం ఉండద్దు. లేనిపోయినటువంటి మూఢనమ్మకాలు ఇవన్నీ కూడా వాళ్ళ పిల్లల మీద పెట్టి వాళ్ళు ఎందుకు పనికిరానటువంటి బద్దకస్తులుగా తయారు చేయడం, గంటల తరబడి టీవీలు చూడటం, గంటల తరబడి రీల్స్ చూడటం, సోషల్ మీడియాలో ఉండటం, ఆడికి ఏమీ లేనటువంటి ఏ కష్టమో తెలియకోకుండా 1,00,000 రూపాయలు పెట్టి ఐఫోన్ కొనివ్వటం, ఇవన్నీ గారాబమా ప్రేమ అనేది ఆలోచించండి. అలాగే వారి ఆహార విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రులు సరిగ్గా లేకపోతే పిల్లలు అయితే మాత్రం సరిగా పెరగరండి. ఎందుకంటే చిన్నప్పుడు చిన్న చిన్న తప్పులు చేస్తే రేపొద్దున పెద్ద ఎదిగాక వాళ్ళే నేరస్తులు అవుతున్నారు, నేరస్తులుగా మారిపోతున్నారు. వాళ్ళు తర్వాత పోలీసులు చిక్కి శిక్షలు పడి కోర్టుల చుట్టూ తిరుగుతున్నటువంటి సంఘటనలు ఎన్నో చూస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడు మేము మారుతున్నటువంటి నేపథ్యంలో బెట్టింగ్ యాప్స్ వచ్చినాయి. వాడికి ఫోన్పే గూగుల్ పే ఉంటుంది, లేకపోతే తల్లిదండ్రులు ఏటీఎం కార్డు లేదంటే కనుక క్రెడిట్ కార్డు ఇస్తారు. వాడికి డబ్బు మీద నియంత్రణ లేదు. వాడు బెట్టింగ్ యాప్స్కి అలవాటు పడిపోవటం, భారీ ఎత్తున బెట్టింగ్స్ చేయటం, దానికి మళ్ళీ తల్లిదండ్రులు డబ్బులు కట్టిన సంఘటనలు నేను చాలా చూశానండి. ఇంత అంతా కాదండి. ఒకసారి తప్పు చేస్తే అసలు బెట్టింగ్ యాప్ ఆడటమే తప్పు. క్రికెట్ పందాలని అవని ఇవని వేయటం, వాడు పందెం వేసిన తర్వాత మళ్ళీ ఆ డబ్బుని తల్లిదండ్రులు కట్టినటువంటి సంఘటనలు నేను చాలా చూశాను. అలాగే ఎంతో ఆర్థికంగా నష్టపోయినటువంటి కుటుంబాలను కూడా నేను చాలా దగ్గరుండి చూశాను. అసలు బెట్టింగ్ యాప్ ఎటువంటి చదువుకునే పిల్లాడికి అలా దాని మీద నియంత్రణ లేకపోవటం, కనీసం పిల్లాడు ఏం చేస్తున్నాడో తెలియదు, మీరు కనీసం పాకెట్ మనీకి ఇచ్చినటువంటి డబ్బులు దేనికోసం ఖర్చు పెడుతున్నాడు అనేటువంటి సంఘటన చూడండి. అలాగే ఇంట్లో ఆడపిల్లల విషయంకి వస్తే కనుక కనీసం ఇల్లు ఊడ్చేటువంటిది, అంట్లు ఊడ్చేటువంటివి, కనీసం తిన్న కంచం ప్లేటు కడిగేటువంటి పరిస్థితి ఆడపిల్లలకు నేర్పడం, కనీసం తిన్న ప్లేట్ని తీసుకెళ్ళి షింకులో వేసేటువంటి పని కూడా ఆడపిల్లలకు అనేది ఏ రకమైనటువంటి సంస్కారం నేర్పుతున్నాం, ఏ రకమైనటువంటి సంస్కృతిని నేర్పుతున్నాం అనేది తల్లిదండ్రులుగా మీరు ఆలోచించాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉందని చెప్పి మీకు పిల్లలకి చూడండి, మీకు వంట నేర్పకపోవటం అంటే 20-21 సంవత్సరాలకి బీటెక్ అయిపోయిన తర్వాత కనీసం ఇంటికి వచ్చినటువంటి అతిథికి టీ పెట్టడం రాకపోతే ఎంత దురదృష్టకరమైన సంఘటన ఆలోచించండి. రేపొద్దున పెళ్ళి అయితే భర్తకి ఏ రకమైన వంట చేసి పెడుతుంది, ఏ రకమైనటువంటి టీ పెట్టిస్తుంది, ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చినటువంటి భర్తని ఏ రకమైనటువంటి సముదాయిస్తుంది అనేది ఒకసారి ఆలోచించండి. అంటే బంధాలు బాంధవ్యాలు ఈ స్మార్ట్ ఫోన్లు, ఈ ఐఫోన్లు, వైఫైలతో కాదండి. రిలేషన్షిప్ మెయింటైన్ అవ్వాలి, కుటుంబ సభ్యులతో మీరు మాట్లాడాలి, పిల్లలతో ఫ్రెండ్లీ నేచర్తో ఉండాలి. ఇవన్నీ కూడా మీకు తెలిసినాయే, కానీ చేయట్లేదు. ఎవరు దాంట్లో వాళ్ళు ఉంటున్నారు, ఎవరి ఈ సామ్రాజ్యంలో వాళ్ళు ఉంటున్నారు. అంటే సామూహిక ఏకాంతం అని ఇదివరకు ఒకసారి చెప్పాను, చాలామంది కామెంట్స్ చేశారు, సామూహిక ఏకాంతం ఏంటండి అని. అంటే ఇంట్లో అందరూ ఉంటారు, తల్లిదండ్రి ఉంటారు, పిల్లలు ఉంటారు, ఎవరి యాప్లో వాళ్ళు, ఎవరి రీల్స్లో వాళ్ళు ఉంటారు, ఎవరెవరు మాట్లాడుకోరు. మీరు రిలేషన్స్ ఎలా డెవలప్ అవుతాయి, కుటుంబం ఏంటి, రేపు భవిష్యత్తు ఏంటి, వీటి మీద చర్చించుకోవాలి, మాట్లాడుకోవాలి. రేపొద్దున భవిష్యత్ ప్రణాళిక ఏంటి, ఆర్థిక పరిస్థితులు ఏంటి, కుటుంబ పరిస్థితులు ఏంటి, ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నాయా, ఇవన్నీ కూడా చర్చించుకోకపోతే పిల్లలకి కష్టం అంటే ఏంటో, డబ్బు విలువ అంటే ఏంటో ఎలా తెలుస్తుందండి? తెలీదు. ఈ యాప్ల్లోనూ లేకపోతే గూగుల్ సెర్చ్లోనూ చాట్ జీపీటీలోనూ ఇవన్నీ రావు కదండి. తల్లిదండ్రులుగా మీరు వాళ్ళకి చెప్పాలి, అమ్మ మన కుటుంబ పరిస్థితి ఇది, మన ఆర్థిక నేపథ్యం ఇది, మన పరిస్థితులు ఇవి, మన మధ్యతరగతి కుటుంబం వాళ్ళం, మనం చదువుకోకపోతే మన పేదరికం మారదు, చదువుకోకపోతే మధ్యతరగతి నుంచి నెక్స్ట్ తరగతికి మనం వెళ్ళం అనేటువంటి విషయాన్ని మీరు తల్లిదండ్రులుగా పిల్లలకు చెప్పాల్సినటువంటి బాధ్యత యాజ్ ఏ పేరెంట్గా మీ అందరిపైన ఉంది. లేదంటే కనుక పిల్లల్ని స్కూల్కి వెళ్ళటానికి, చదువుకోవడానికే మీరు వెళ్తున్నారు, చాలా లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మిమ్మల్ని చదివిస్తున్నాము కాబట్టి మంచిగా చదువుకోవాలి, ఉపాధ్యాయుల్ని గౌరవించాలి, మంచి విద్యాబుద్ధులు నేర్చుకోవాలి, అలాగే ఎవల్యూట్ అవ్వాలి. ఇవాళ కంటే మంచి మార్కులు క్వార్టర్లీ కంటే ఆఫర్లీలో ఎక్కువ ఉండాలి, ఆఫర్లీ కంటే ప్రీ క్వార్టర్లో ఎక్కువ ఉండాలి, ప్రీ ఫైనల్లో ఎక్కువ ఉండాలి, ఆ మార్కులు బాగా రావాలి. లేదంటే కనుక ఎక్కడైనా ల్యాప్సెస్ ఉంటే కనుక అవి చదువుకునేలా చేయాలి. సరదాగా ఎప్పుడైనా సెద తీరడానికి ఒక పిక్నిక్కో వెకేషన్కో పిల్లల్ని తీసుకెళ్ళండి, ఫ్రెండ్లీగా వాళ్ళతో మెలగండి, అప్పుడు మీకు బాండింగ్ ఏర్పడుతుంది. అంతే తప్ప ఈ రీల్స్లోనూ వాటిల్లోనే గడిపితే అవ్వదు. దురదృష్టవశాత్తు ఏంటంటే గృహిణులు కూడా డ్యాన్స్లు వేయటం, అసభ్యకరమైనటువంటి నాలుగు గోడల మధ్య భర్తనికి ఆహ్లాదపరచాల్సినటువంటిది బాహ్య ప్రపంచంలోకి వచ్చి మొత్తం రీల్స్ చేయటం, అసలు ప్రైవేట్ పార్ట్స్ని చూపిస్తూ డ్యాన్స్ చేయటం ఎంత దురదృష్టకరమైనది, ఎంత జగుప్సాకరమైనటువంటి విషయాన్నే మీరు గ్రహించాలి. పిల్లలకి మీరు ఏ రకమైనటువంటి సంకేతాన్ని ఇస్తున్నారు, ఏ రకమైనటువంటి సలహాలు సూచనలు ఇస్తున్నారు అనేది ఒక్కసారిగా తల్లిదండ్రులుగా పేరెంట్స్గా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని అంటున్నాను తప్ప నేను అందరి పేరెంట్స్ని కాదు. ఈ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ విషయాల్ని మీరు పిల్లల పట్ల మంచిగా ఉంటారని ఖచ్చితంగా మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి పేరెంట్స్గా మీరందరూ కూడా వాళ్ళకి మంచి తర్ఫీదు ఇచ్చి, మంచి విద్యాబుద్ధులు నేర్పి, మంచి సంస్కారము అన్నీ నేర్పుతారని నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. నా ఈ మాటల ద్వారా ఏ ఒక్కరు మారినా కూడా, ఏ ఒక్కరిలో ఆలోచన వచ్చినా కూడా నా ప్రయత్నం సఫలీకృతం అవుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye. నమస్కారం అండి. జై హింద్.